Audio Jungle. Audio Jungle.
ముఖ్యంగా kcr గారి గురించి ఎంత చెప్తామో ఖచ్చితంగా ktr గారి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మన హైదరాబాద్లో ఏ మూల ఏం కావాలి, ఏ మూల ఏ రోడ్డు ఉంది, ఎక్కడ ఫ్లైఓవర్ వేయాలి, ఎక్కడ అండర్ పాస్ వేయాలని అడగాలంటే ఫస్ట్ ktr గారిని అడగాలి. ఖచ్చితంగా ఆయనకు మాత్రమే సంపూర్ణ అవగాహన ఉంది. హైదరాబాద్ చుట్టుపక్కల రింగ్ రోడ్ లోపల ఎక్కడ రోడ్ వేసుకొస్తే ఎక్కడ బెనిఫిట్ అవుతారు, ఏ విధంగా తీసుకొస్తే ఎట్లా ఉంటుంది అనే అవగాహనతోని నిజంగానే ఈ రాష్ట్రంలో హైదరాబాద్ మీద ఇంత అవగాహన ఉన్న నాయకుడిని ఇప్పటివరకు చూడలేదు. ఖచ్చితంగా ktr గారికి ఆ క్రెడిట్ ఇవ్వాలి. శేర్లింగంపల్లి పోతున్నప్పుడు చూసేదాన్ని, గాంధీ గారితో ఎప్పుడు అంటూ ఉండేదాన్ని, ఎక్కడ చూసినా రోడ్లు అట్లా పుట్టుకొచ్చేవి. 2 నెలలకు 3 నెలలకు తిరిగి చూసేసరికి రోడ్ వచ్చేది, కనెక్టివిటీ. ఈరోజు నిజంగానే హైదరాబాద్లో ఉన్న జనాలందరూ అదే గమనించున్నారు. ఇప్పటికి కూడా అంటా ఉన్నారు, Telangana రాష్ట్రం సాధించినాక హైదరాబాద్ రూపురేఖలు మారిపోవడంలో kcr గారి నాయకత్వంలో ktr గారి కృషి ఉందనేది మనం అందరం గమనించాల్సిన విషయం, ఆమోదించాల్సిన విషయం. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా, ఒకరోజు షాద్ నగర్ వెళ్ళాను నేను ktr గారితో, ఒక కంపెనీ ఇనాగ్రేషన్కి వెళ్ళాం. షాద్ నగర్ నుండి తుక్కుగూడ వరకు ఒక కంపెనీ, మళ్ళీ ఇంకో కంపెనీ ఇనాగ్రేషన్ గురించి వస్తూ ఉన్నాం. అక్కడి నుండి ఇక్కడి వరకు ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళ ఆఫీసర్లతో చెప్తా ఉన్నారు, పలానా కంపెనీ ఇక్కడికి రావట్లేదు మన Telangana కి, ఇంకెక్కడికో పోవాలని చూస్తూ ఉన్నారు, ఎట్టి పరిస్థితులలో కంపెనీ మన దగ్గరికే రావాలి, రావాలంటే మీరు ఏం చేయాలో చూడండి అని అక్కడి నుండి ఇక్కడి వరకు మాట్లాడిన ఆయన ఆరాటం తపన ఆ రోజు చూసి ఖచ్చితంగా kcr గారు, kcr తర్వాత ktr ఇలాంటి లీడర్ ఉండాల్సిందే రాష్ట్రానికి అనుకున్న సందర్భంలో నిజంగానే ఈరోజు మన ప్రాంతంలో ఇబ్రాహీంపట్నంలో కంపెనీలు వచ్చినా, మహేశ్వరంలో కంపెనీలు వచ్చినా, చేవెళ్లలో కంపెనీలు తీసుకొచ్చినా దాని వెనకాల వారి కృషి, ఆలోచన, kcr గారి ఆలోచన ఆ విధంగా ఉంది కాబట్టి పట్టణాలు పల్లెలు సమకాలికంగా తీసుకెళ్తూ సమానంగా తీసుకెళ్తూ అభివృద్ధి చేసిన విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు ఏదో అయిపోయిందని ఇంతకుముందు మాట్లాడుతున్నట్టు స్థానిక నాయకత్వం మీద కోపంతో ఓటు వేయకపోవచ్చు కొంతమంది అక్కడక్కడ, కానీ నిజానికైతే kcr గారు లేరు అన్నప్పుడు చాలా మంది మనం టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మొన్న ఒక రావిరాల దగ్గర గుడి దగ్గర ఒక పెద్ద ఆవిడ పట్టుకొని ఏడుస్తుంది నన్ను. ఎందుకు ఏడుస్తున్నావమ్మా అంటే, అయ్యో పోతిం కదమ్మా అని ఏడుస్తుంది. అయ్యో నేను గెలిచినా కదా అన్న, నువ్వు గెలిచినావు కానీ kcr సార్ వాయ కదమ్మా అని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. అంటే నిజంగా ఎంత వాళ్ళ బాధ ఉందంటే ఇప్పటికీ చాలా మంది కోలుకోలేని పరిస్థితులలో ఉన్నారు. కానీ ఈరోజు 2 నెలల నుండి మనం కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని చూస్తున్నాం, ముఖ్యమంత్రిని చూస్తున్నాం, మంత్రులను చూస్తున్నాం. ఎవరు మాట్లాడినా kcr గారు తిట్టడం ఒకటే ఎజెండా పెట్టుకున్నారు తప్పిస్తే వాళ్ళ ప్రజలకు ఏం చేయాలనే క్లారిటీ వాళ్ళకి లేకుండా పోతుంది. ఎంత ఎక్కువ తిడితే kcr గారిని అంత బాగా టీవీలో చూపిస్తారనే ధ్యాసలో మాట్లాడుతున్నారు. కానీ నిజంగా kcr గారు తీసుకున్న ఒక్కొక్క కార్యక్రమాన్ని ఆలోచిస్తే ఈరోజు రైతు బంధు, రైతు బీమా, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కళ్యాణ లక్ష్మి, kcr kit ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటే నిజంగా దాని వెనకాల బ్రాడ్ థింకింగ్ ఎంత బ్రాడ్గా ఆలోచించున్నారు, పార్టీలకు సంబంధం లేకుండా అర్హత ఎజెండాగా పెట్టుకుని ఏ విధంగా ఇచ్చినారు పథకాలు. ఈరోజు 2 నెలల్లో చూస్తున్నాం మనం, అంత మాదే, మేమే రాస్తాం, కింది స్థాయి కార్యకర్త కూడా మేము రాస్తేనే పథకాలు వస్తాయనే లెవెల్లో ఈరోజు కింద కాంగ్రెస్ పార్టీలు ఎట్లా దుంకుతున్నారు అనేది మనం చూస్తున్న విషయాన్ని గమనించాలని కోరుతూ, ఖచ్చితంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మనమందరం కూడా కష్టపడి పనిచేసి పార్టీని గెలిపించడానికి పనిచేద్దామని మరొకసారి మీకు అందరికీ పేరు పేరున మా సోదరులకి అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కిషన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
గౌరవనీయులు.